చికిత్స కోసం అమెరికాకు అని నమ్మించిన బాబు, అమెరికా అని చెప్పి ఇటలీకి వెళ్లిన వైనం. బాబు అమెరికాకు రాలేదన్న టీడీపీ ఎన్ఆర్ఐ కోమటి జయరాం. అకస్మికంగా బాబు ఇటలీకి వెళ్లడంలో మతలబేంటి? గతంలో విదేశాల నుంచి షెల్ కంపెనీలకు అక్రమ నిధులు. ఏటీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. స్కిల్ స్కామ్లో బాబుకి దుబాయ్తో బంధం ఉంది. ఈసారి కూడా అదే షెల్ దందా కోసం వెళ్ళాడా? గోప్యంగా ఉన్న విదేశీ పర్యటన వెనుక లోగుట్టు అదేనా అన్న అనుమానాలు తెలుగు ప్రజల్లో బలంగా రేకెత్తుతున్నాయి. ప్రతిక్షణం మీడియాలో ఉంటూ మీడియా ప్రచారాన్ని కోరుకునే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఈసారి గుట్టు చప్పుడు కాకుండా విదేశాలకు వెళ్ళిపోయాడు. తన సతీమణి భువనేశ్వరితో కలిసి శంషాబాద్ విమానాశ్రయం నుంచి దుబాయ్కి వెళ్ళిన చంద్రబాబు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు అనే విషయమై చాలా గోప్యంగా వ్యవహరించారు. వైద్య పరీక్షల కోసం బాబు అమెరికా వెళ్తున్నట్లుగా టీడీపీ తొలుత మీడియా లీక్ చేసింది. అయితే చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం నేత కోమటి జయరాం మాత్రం ఆయన అసలు అమెరికాకు రాలేదని ప్రకటించడం గమనార్హం. విదేశాల నుంచి అక్రమ నిధులు భారత్ షెల్ కంపెనీలకు మరలించడంలో నేర్పు ఉన్న చంద్రబాబు ప్రస్తుతం ఏ దేశంలో ఉన్నారు, ఏం చేస్తున్నారన్నది చర్చనీయాంశంగా మారింది. గుట్టు చప్పుడు కాకుండా విదేశీ పర్యటనకు వెళ్ళటం వెనుక లోగుట్టు ఏమిటన్నది పెద్ద సస్పెన్స్గా మారింది. అయితే తాజాగా విశ్వసనీయ సమాచారం ప్రకారం చంద్రబాబు ఇటలీలో ల్యాండ్ అయినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు నలభై ఏళ్ల రాజకీయ జీవితం అంతా మీడియా ప్రచారంతోనే ముడిపడి ఉందన్నది బహిరంగ రహస్యమే. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ ఎప్పుడూ మీడియాలోనే ఉంటారు బాబు. కానీ ఎన్నికల అనంతరం తాను ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా సైలెంట్ అయిపోయారు. పార్టీ నేతలతో కూడా సమావేశం నిర్వహించలేదు. తన శైలికి భిన్నంగా ఒక్కసారిగా మౌనం వహించారు. మరోవైపు లోకేష్ కూడా ఒక్క మాట మాట్లాడకుండా గుట్టు చప్పుడు కాకుండా చంద్రబాబు కంటే ముందే విదేశాలకు వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా మీడియాలో కనిపించడం లేదు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అలికిడే లేదు. పోలింగ్ సరళి తమకు వ్యతిరేకంగా ఉందని చంద్రబాబుకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ రావడంతో ఒక్కసారిగా మౌనం దాల్చినట్టుగా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు గుట్టు చప్పుడు కాకుండా విదేశాలకు వెళ్లడం గమనార్హం. బాబు పర్యటనలను ప్రతిసారి అధికారికంగా వెల్లడించే టీడీపీ ఈసారి అందుకు భిన్నంగా వ్యవహరించింది. శంషాబాద్ విమానాశ్రయంలో ఇమ్మిగ్రేషన్ అధికారులు అడ్డుకున్న తర్వాత కొన్ని అనుకూల మీడియా ఛానల్లో చికిత్స కోసమని, మరికొన్నిట్లో విశ్రాంతి కోసం బాబు అమెరికాకు వెళ్తున్నారని పొంతనలేని వార్తలు వచ్చాయి. కానీ చంద్రబాబు మాత్రం అమెరికాకు వెళ్లకుండా దుబాయ్ నుంచి ఇటలీకి వెళ్ళినట్లు ఇమ్మిగ్రేషన్ అధికార వర్గాలు అనధికారికంగా వెల్లడించాయి. లోకేష్ దంపతులు కూడా ఇటలీకి వెళ్ళినట్లుగా భావిస్తున్నారు. ఇటలీతో పాటు మరికొన్ని ఇతర దేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇటలీ నుంచి సింగపూర్కు నిధులు మళ్లించి అనంతరం భారత్లో షెల్ కంపెనీలకు చేరవేసే అవకాశాలు ఉన్నట్లుగా భావిస్తున్నారు. చంద్రబాబు విదేశీ పర్యటన పూర్తి గోప్యంగా ఉండటం ఈ వాదనకు బలం చేకూరుస్తుంది. ఇదే విషయమై మరిన్ని అప్డేట్స్ కోసం ఏటీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏటీవీ వాస్తవాలను వార్తలుగా అందించే ఏకైక మీడియా ఛానల్.